నమస్తే, నేను మీ సతీష్. Don't underestimate Jagan. ఇది నిన్న ఢిల్లీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిరసన పేరుతోటి ధర్నా అంటూ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించుకున్నారో, ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఆ కార్యక్రమం తర్వాత వైసీపీ సోషల్ మీడియా కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా అయినటువంటి సాక్షి మీడియా కానీ వాళ్ళు పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ప్రచారం ఇదే, don't underestimate ys Jagan అని. కానీ నిజంగానే జగన్మోహన్ రెడ్డి కదుపుతున్నటువంటి పావులు సరైనటువంటి విధంగా కదులుతా ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతా ఉన్నాయా అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేసినటువంటి సర్కస్ ఫీట్ని చూసిన తర్వాత మాత్రం సమస్యే లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలన్నీ కూడా వికటించబోతున్నాయి తప్పితే ఎక్కడ ఫలించేటువంటి అవకాశం లేదు అని చెప్పి రాజకీయ పరిశీలకులు అయితే గనక అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, దానికోసం జగన్మోహన్ రెడ్డి కదిపినటువంటి పావులు ఏమిటి అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఏదైతే వినుకొండ వినుకొండలో రషీద్ దారుణ హత్య ఘటన ఏదైతే ఉందో దాన్ని పట్టుకుని దాన్ని ఎన్కాష్ చేసుకోవాలి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా ఒక నిరసన కార్యక్రమాన్ని అయితే పెట్టి అక్కడ exhibition, photo exhibition, video exhibition అని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ నలభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ congress party మీద, ఆ పార్టీ నాయకుల మీద, వాళ్ళ కార్యకర్తల పైన విచ్చలవిడిగా దాడులు జరుగుతున్నాయి, అసలు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలే లేవు, పూర్తిగా కనుమరుగైపోయినాయి అని చెప్పి జాతీయ స్థాయిలో వైఎస్ఆర్ congress party గళం విప్పుతామంటూ కూడా నిన్న ఒక డ్రామాకైతే గనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెరలేపారు. కానీ వాస్తవానికి ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా, వాటి మీద అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులపైనో లేదంటే వైఎస్ఆర్ congress party కార్యకర్తగా చెప్పుకునేటువంటి ఆ రషీద్ అనేటువంటి వ్యక్తి అతని దారుణ హత్యను ఉద్దేశించి దాని పట్లే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ congress party నేతలపైన జరుగుతున్న దాడులు అని కూడా చెప్తున్నారు. వాటి మీద నిజంగా నిరసన తెలియజేయడానికి ఢిల్లీకి వెళ్ళారా అంటే కాదు. మరి అక్కడ జరుగుతున్నటువంటి కుట్ర ఏమిటి, జగన్మోహన్ రెడ్డి పన్నుతున్నటువంటి కుట్ర ఏమిటి అంటే, ఏదైతే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పైన అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. అయితే గడిచిన ఐదేళ్ళు కూడా ఆ కేసుల నుంచి, అంటే ఆ కేసుల్లో న్యాయస్థానాలకి హాజరు కాకుండా, లేదంటే కనుక ఆ కేసులన్నీ కూడా మందకోడిగా సాగే విధంగా తనకున్నటువంటి అధికారాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా దుర్వినియోగపరుస్తూ వాటి ద్వారా గడిచిన ఐదేళ్లు తప్పించుకున్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాక్షస పాలన కావచ్చు, అలాగే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా బయటకు తీయబోతా ఉంది. అదే క్రమంలో హూకిల్డ్ బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉంది కదా, దానిపైన సిబిఐ ఎంక్వైరీ కూడా ఇప్పుడు వేగవంతమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరో పక్కన చూస్తే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేశాడు అనేటువంటి పదకొండు సిబిఐ, తొమ్మిది ఈడీ కేసులు ఏవైతే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నాయో వాటిపైన తాజాగా తెలంగాణ హైకోర్టు కూడా రోజువారీ విచారణ వేగవంతం చేయాలి, ఈ కేసులో త్వరితగతిన విచారణ పూర్తి చేయండి అంటూ ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చింది. మరి ఈ క్రమంలో తన పైన ఏవైతే ఈ కేసులకు సంబంధించి విచారణ కావచ్చు, అలాగే తన పైన రాబోయేటువంటి రోజుల్లో పడబోయేటువంటి కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక భయం రూపంలో వెంటాడుతూ ఉన్నాయి, ఆయన వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉన్నాయి. మరి వీటి నుంచి తప్పించుకోవాలి. వీటితో పాటుగా ఇంకో పక్కన చూస్తే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ జరుగుతూ ఉంది. మరి ఆ అసెంబ్లీ సెషన్స్కి ఎగ్గొట్టాలి. ఎగ్గొట్టాలంటే ఏం చేయాలి? ఏదో ఒక సాకు కావాలి కదా, ఏదో ఒక కారణం చూపించాలి కదా. ఎందుకంటే ఏ కారణం చూపించకుండా అసెంబ్లీకి ఎగ్గొడితే మరి ప్రజలు ఖచ్చితంగా ఒక ఆలోచన చేస్తారు కదా. ప్రశ్నలైతే కనుక ప్రజా ప్రతినిధుల నుంచి కానీ ప్రజా సంఘాల నుంచి కానీ వస్తాయి కదా. అరే మీకు ఓట్లు వేసి పది మంది కావచ్చు, పదకొండు మంది కావచ్చు, నూట అరవై నాలుగు మంది కావచ్చు, ఎవరైనా కానీ నూట డెబ్భై ఐదు మంది ఎమ్మెల్యేలని ఎన్నుకునేది ప్రజలే కదా. మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగానే కదా ఎన్నుకుంది. మరి ప్రజల పక్షాన మీరు పోరాడతారు, ప్రజలకు మంచి చేసే దిశగా మీరు నాయకత్వం వహిస్తారు అని చెప్పి ప్రజలు ఓట్లేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలని గెలిపిస్తే మరి మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అనేటువంటి ప్రశ్నలు కూడా ప్రజల నుంచి వస్తాయి. కాబట్టి మరి ప్రజల నుంచి అలాంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నం కాకూడదు అంటే మరి ఏం చేయాలి? ఏదో ఒక సాకు చూపెట్టాలి. అందుకని చెప్పి వినుకొండలో ఏదైతే రషీద్ దారుణ హత్య జరిగిందో ఆ హత్య ఘటనని పట్టుకుని ఈ రోజున ఢిల్లీకి వెళ్తున్నాను, ఢిల్లీలో ధర్నా చేస్తున్నాను, అక్కడ కొన్ని రోజులుండి న్యాయ పోరాటం చేస్తాను, అక్కడే ఏదైతే గనక రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్ళడం, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రికి ఈ అంశాన్ని తీసుకెళ్ళడంతో పాటుగా జాతీయ స్థాయిలో అన్ని పార్టీల ముందు కూడా, అంటే రాజకీయ పక్షాలు ఏవైతే ఉన్నాయో, ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజకీయ పక్షాలు ఏవైతే ఉన్నాయో వాటి ముందు నా గళం విప్పుతాను, పెద్ద ఎత్తున మద్దతు కూడగట్టుకుంటాను, కూటమి ప్రభుత్వాన్ని కూల్చేసే దిశగా ఈ రోజున ఒక పోరాటం చేస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి అయితే గనక దీన్ని సాకుగా పెట్టుకుని అసెంబ్లీ సెషన్లు ఎగ్గొట్టడానికి ఢిల్లీకి అయితే వెళ్ళినట్లుగా కనిపిస్తూ ఉంది నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే. మరి జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి ఈ కుట్రలు ఫలిస్తూ ఉన్నాయా అంటే ఎస్, నిన్నటి నుంచి Y S R Congress party social media కానీ ఇలా సాక్షి మీడియా కానీ ఇదిగో మాకు వచ్చినటువంటి ఈ మద్దతు, అంటే జగన్మోహన్ రెడ్డికి జాతీయ పార్టీల మద్దతు, ఇదిగో జగన్మోహన్ రెడ్డికి ఇంతమంది సంఘీభావం తెలిపారు, ఆయన చేస్తున్నటువంటి ధర్నాకి వచ్చి ఇన్ని పార్టీలు మద్దతు తెలిపినాయని చెప్పేసి అని కొంతమంది పేర్లను కూడా చెప్పారు, కొన్ని పార్టీల పేర్లను చెప్పారు. అందులో చూస్తే అఖిలేష్ యాదవ్, అలాగే తృణమూల్ కాంగ్రెస్ నుంచి ఒక ఎంపీ, అలాగే ఏఐడిఎంకే నుంచి ఒక ఎంపీ, వీటితో పాటుగా ఇంకొన్ని పార్టీల నుంచి కూడా కొంతమంది ఎంపీలు, ఆ పార్టీ ప్రతినిధులు, ఆ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది వచ్చారు. వచ్చి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పాలన ఉంది, మరి కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం, నిజంగా ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో శాంతి భద్రతలు లేనట్లుగానే జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ ఎగ్జిబిషన్ ద్వారా అర్థమవుతోంది అంటూ కూడా కొంతమంది వ్యక్తులు అయితే గనక అక్కడ జగన్మోహన్ రెడ్డియో వైఎస్ఆర్ congress party నేతలు వాళ్ళకి చెప్పినటువంటి అంశాన్ని బట్టి అక్కడ మాట్లాడారు తప్పితే మరి వాళ్ళు ఇచ్చినటువంటి మద్దతు పైన వాళ్ళకి ఏ మేరకు శాంటిటీ ఉంది? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు వాళ్ళు వచ్చి చూస్తే కదా, వాళ్ళందరూ మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడారు అంటే వాళ్ళంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి పార్టీలు, అంటే వాళ్ళంతా కూడా ఎన్డీఏకి అపోజిషన్గా ఉన్నటువంటి ఐఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి రాజకీయ పక్షాలు. మరి ఐఎన్డీఏ కూటమి అంటే ఖచ్చితంగా ఎన్డీఏకి వ్యతిరేకం కదా, మరి వాళ్ళు మాట్లాడినప్పుడు ఎన్డీఏకి వ్యతిరేకంగానే మాట్లాడాలి కదా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ అక్కడ దే జాతీయంగా కానీ ఏమున్నాయి, కేంద్రంలో అయినా కూడా రెండు ఎన్డీఏ ప్రభుత్వాలే కదా. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చినటువంటి తృణమూల్ congress కానీ లేకపోతే గనక అఖిలేష్ యాదవ్ కావచ్చు, లేదంటే గనక ఏడిఎంకే నుంచి వచ్చినటువంటి ఒక ఎంపీ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఖచ్చితంగా ఐఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు ఎన్డీఏకి వ్యతిరేకంగానే మాట్లాడతారు కాబట్టి వాళ్ళు మాట్లాడిన దాన్ని చూపించుకుని ఈ రోజున వైఎస్ఆర్ congress party అలాగే సాక్షి మీడియా అయితే జగన్మోహన్ రెడ్డికి జాతీయ పార్టీల మద్దతు అంటూ దాన్ని తమకి అనుకూలంగా మలుచుకునేటువంటి ఒక పెద్ద ప్రచారాన్ని అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడే అసలు అంశం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ధర్నాలు చేయడం కానీ ఐఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా నిన్న తాను చేస్తున్నటువంటి ఆ ఏదైతే సర్కస్ ఫీట్ ఉందో అక్కడికి పిలిపించుకోవడం, వాళ్ళ చేత తనకి మద్దతుగా మాట్లాడించుకోవడం, ఇదన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రజలు తనకిచ్చినటువంటి ఏదైతే మ్యాండేట్ ఉందో అంటే పదకొండు అసెంబ్లీ స్థానాలకి మాత్రమే జగన్మోహన్ రెడ్డిని ఏదైతే పరిమితం చేశారో దీంతో మరి రాబోయేటువంటి ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ congress party రాజకీయంగా ముందుకు ప్రయాణం చేయాలన్నా లేదా జగన్మోహన్ రెడ్డి రాజకీయ మనుగడ సజావుగా సాగాలన్నా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టం. అదే సమయంలో తన పైన ఉన్నటువంటి కేసులు, తన పైన రాబోయేటువంటి రోజుల్లో కూడా పడబోయేటువంటి కేసులు, ఎందుకంటే గడిచిన ఐదేళ్లు ఆయన చేసినటువంటి కుంభకోణాలు ఆ విధంగా ఉన్నాయి కదా. ఇప్పటికే శ్వేతపత్రాల రూపంలో మద్యం కావచ్చు, శాంతి భద్రతల అంశాలు కావచ్చు, ఇంకా వివిధ రకాలైనటువంటి ఏదైతే శ్వేతపత్రాల్ని కూడా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. మరి ఈ క్రమంలో రాబోయేటువంటి ఐదు సంవత్సరాలు ఇలాంటి స్థితిలో వైఎస్ఆర్ congress party ధైర్యంగా ముందుకు వెళ్ళడము అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఆ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, ఆ పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారు అనేటువంటి ప్రచారాలు చూస్తూ ఉన్నాం. అలాగే ఎమ్మెల్సీలు కూడా ఆ పార్టీని వీడి తెలుగుదేశం వైపు వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. అందుకే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఢిల్లీలో పెట్టినటువంటి ఆ ధర్నాకి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు అందరూ హాజరు కావాలి అని చెప్పినా ఇద్దరు ముగ్గురు వెళ్ళను కూడా వెళ్ళలేదట. వాళ్ళంతా కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడబోతా ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో వాళ్ళు వచ్చి చేరబోతున్నారు అనే ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు చేసినటువంటి పాపాలకు సంబంధించి కూడా ఆ కేసులు తన పైన పడితే, మరి ఆ కేసులు పడుతున్నాయన్నటువంటి భయంతో వైఎస్ఆర్ congress party పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది కదా. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లాంటి వాళ్లే బీజేపీలో చేరబోతున్నారు అన్నటువంటి ప్రచారాలు చాలా బలంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి క్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆ పార్టీని వీడి వెళ్ళిపోతే మరి జగన్మోహన్ రెడ్డి వెంట ఉండేటువంటి మిగతా తొమ్మిది మందిలో ఎంతమంది ఉంటారు? కనీసం ఆరు నెలలు తిరిగేటప్పటికి ఇద్దరు ముగ్గురైనా జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటారా? ఆ గెలిచిన నలుగురు ఎంపీలు ఎవరైతే పార్లమెంట్ సభ్యులు ఉన్నారో వాళ్ళలో ఒక్కళ్ళైనా మిగులుతారా? అలాగే రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఇప్పటికే విజయసాయి రెడ్డి గారు రాజ్యసభని అంటే పార్లమెంటరీ ఫ్లోర్ ఏదైతే పార్టీ ఉంటుందో ఆ పార్టీని భారతీయ జనతా పార్టీలో మెర్జ్ చేస్తామన్న ప్రపోజల్ కూడా పెట్టారు. అయితే దాన్ని భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం ఒప్పుకోలేదు అన్నటువంటి ఒక సమాచారం కూడా వస్తూ ఉంది. మరి ఈ క్రమంలో ఇలాంటి పరిస్థితుల నుంచి తప్పించుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక జాతీయ పార్టీ అండదండలు కావాలి. ఎందుకంటే రేపు నిజంగా తన పైన ఏమైనా కేసులు పెడితే మరి జాతీయ స్థాయిలో ఇవాళ తనకి ఏదైతే గనక ఈ ధర్నాకు వచ్చినట్లుగా ఐఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పక్షాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడాలి. ఇది జగన్మోహన్ రెడ్డి ఒక లెక్క వేసుకున్నాడు. అందుకే ఈ రోజున అయితే కుదిరితే ఐఎన్డీఏ కూటమిలోకి ఎలాగోలాగా చేరి తద్వారా తన పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తాను ఏ పార్టీలో నుంచి అయితే గనక బయటకి వచ్చి పార్టీ పెట్టాడో మళ్ళీ తీసుకెళ్లి అదే కాంగ్రెస్ పార్టీలో కనుక విలీనం చేస్తే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో congress party అండదండలు ఉంటాయి. congress party అండదండలు ఉంటే ఏదో రకంగా ఈ రోజున ప్రధాన ప్రతిపక్షంగా ఉంది కాబట్టి పార్లమెంట్లో congress party congress party మద్దతుతోటి వాళ్ళ అండదండలు చూసుకుని ఈ కేసుల నుంచి ఏదో రకంగా మళ్ళీ తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేయొచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే గనక ఒక ప్లాన్ వేసి ప్రణాళికాబద్ధంగానే ఇక్కడ అసెంబ్లీని ఎగ్గొట్టి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో మకాం వేసి అక్కడ నిన్న ధర్నా పేరుతోటి ఒక సర్కస్ ఫీట్ చేసి ఐఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎంపీలందరినీ కూడా అక్కడికి పిలిపించుకుని ఒక షో ఆఫ్ అయితే చేశాడు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయా అంటే వీటికి కూడా ఏ మేరకు అవకాశం లేదు అనేటువంటి ఒక వాదన కూడా congress party నేతల నుంచి, congress party వర్గాల నుంచే వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని అంశాలు మనం చూస్తే, తనకి ముఖ్యమంత్రి పదవిని ఇవ్వలేదు అని చెప్పి congress పార్టీని వీడి బయటకు వచ్చి వైఎస్ఆర్ congress party పెట్టాడు. అదే సమయంలో తన తండ్రి చావులో ఏదైతే గనక congress party అధిష్టానం తాలూకు ఆ ప్రమేయం ఉంది, వాళ్లే అంబానీ ఎవరైతే ఉన్నారో అంబానీ చేత ఈ హత్య చేపిచ్చారు అనేటువంటి కొన్ని ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున చేసినటువంటి పరిస్థితి ఆనాడు వైఎస్ఆర్ congress party కానీ జగన్మోహన్ రెడ్డి కానీ దాన్ని మొన్నటి వరకు కూడా ప్రచారం చేశారు ఇదే రకంగా. అదే సమయంలో అసలు దేశంలోనే అత్యంత బలవంతురాలైనటువంటి సోనియా గాంధీ లాంటి వ్యక్తిని వ్యతిరేకించి ఒక రాజకీయ పార్టీ పెట్టి ఒక ముఖ్యమంత్రిగా ఎదిగినటువంటి నాయకుడు మా జగనన్న అని చెప్పి వైఎస్ఆర్ congress party నేతలంతా మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, అలాగే ప్రియాంక గాంధీ గారిని వాళ్ళనే పెద్ద ఎత్తున విమర్శిస్తూ వాళ్ళు చేసుకున్నటువంటి ప్రచారాలన్నీ చూసాం కదా. ఈ క్రమంలో మరి ఇన్ని ఆరోపణలు చేస్తూ, ఇన్ని విమర్శలు చేస్తూ congress పార్టీని ఆ స్థాయిలో, congress party అధినాయకత్వాన్ని కూడా ఆ స్థాయిలో తూలనాడినటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఆ వైఎస్ఆర్ congress పార్టీని congress పార్టీలో ఏ విధంగా చేర్చుకుంటాం, దీనికైతే గనక congress party అధినాయకత్వం ససేమిరా అంటుంది తప్పితే ఎంత ప్రాధేయపడ్డా జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ congress పార్టీని తీసుకొచ్చి congress పార్టీలో విలీనం చేస్తాము అంటే ఒప్పుకునే పరిస్థితులు ఉండవు అని చెప్పని అయితే గనక congress party వర్గాలు కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలో ఏదైతే don't under estimate Jagan అంటూ Y S R Congress party social media కావచ్చు, లేదంటే గనక వైసీపీకి అంటే జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి ఆ సాక్షి పత్రిక కానీ సాక్షి ఛానల్ కానీ చేసుకుంటున్నటువంటి ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం మేకబోతు గాంభీర్యాలు మాత్రమే. ఏదైతే తనను వెంటాడుతున్నటువంటి భయం, తన వెన్నులో వణుకు ఏదైతే ఉందో వాటి నుంచి కేవలం ప్రజల దృష్టి మరల్చేందుకు జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ప్రచారాలు చేయించుకుంటున్నాడు. కానీ తన ప్రయత్నాలు ఎక్కడా కూడా ఫలించేటువంటి అవకాశం లేదు అన్నటువంటి ఒక వాదన కూడా రాజకీయ పరిశీలకుల నుంచి అయితే కనుక వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.